కన్న తల్లి గుడి లోపల పూజలు చేయంగా ఈ గుడి లోపల అయితే నా భూమి మీద బ్రతుకుతా, లేకుంటే నా సిద్ధు వలుకొట్టుకొని నైవేద్యంగా పెడతానా అని అయ్యో రామరామనే అంటనే ఉన్నది. రామరామ అంట ఉన్నదా? రాముడి పూజలు చేస్తుందా? శివ శివ అంట ఉన్నదా? శివుని పూజలు చేస్తుందా? వరే అమ్మవారు రా కన్నీరైతేరా, అయ్యో అమ్మవారు రా కన్నీరైతేరా, వరే ఇక్కడికి రో దగ్గరైతేరా. అమ్మవారు సుందరదేవి కన్నీరనంగా ఏనాడు గుళ్ళల్లో పూజలు చేస్తున్నదో నా సుందరదేవి కన్నీరు నాయనో. మరి సుందరదేవి కన్నీరు అనంగా ఇక్కడి దగ్గర ఎండికొండ కైలాసం అందు లోపల లోకాల శంకరుడికి మాల్యం అందుతున్నది నా తల్లులారో.
సుందర సేనపట్నం నుంచి అటువంటి కన్న తల్లి సుందరిదేవి ఏడుగురు ఎపరంగి దాసల నెంబడి పెట్టుకోని ఇండల్ల ధనవంత బండ్లలో పోసుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు ఇనుపై గొలుసులు ఇల్లంతా ఇరుసులు సాగుతున్నాయి. బండ్లు శాబంతులోలే ఆ బండ్లల్ల ధనధాన్యం నింపుకొని తీర్థయాత్రలు తిరుక్కుంటా తిరుక్కుంటా రాంగ తెచ్చిన ధనమంతా అయిపోయినాయన్న. అడవి లోపల అటువంటి ఏనాడు ఊరు లేచిపోయిందట, గుడి ఒక్కటి మిగిలిపోయిందట. పాడుబడ్డ శివశంభుని గుళ్ళల్లో వేర వచ్చింది. ఆ కాకుల కౌసు కాళ్ళమంటి ఉన్నది, పిట్టల కౌసు పిక్కలమంటి ఉన్నది. ఆ కౌసంతా ఎత్తిపోసింది, గంధాన గోడలకు సున్నాలు వేసింది నాయన. మరి అటువంటి ఎక్కడున్న లోకాల శంకర గరళ కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినంద సర్వం భరతుడ లోకాన రమనుండ వడివంకల కొప్పు నీది, అందమైన కొప్పు, కొప్పు లోపల గొప్పది గంగమ్మ నెత్తి లోపల నిలవంక కనియా గంగ ఎక్కేది నంది ఏలేటి రాజ్యాల సంఖ లోపల తినక సెరువంబు సర్వేశ్వరునాథు రూపు. మరి అటువంటి నీ పూజలు నీ ఎత్తున్నా నా పూజలకు మెచ్చి సేవలకు మెచ్చైన గాని సంతాన కొడుకు సంతాన ఫలం ఇస్తేనేమో మంచి మాట, కాదన్న మాట లేదన్న మాట అన్నట్టయితే ఈ గుడి లోపల ఉన్నటువంటి ఏనాడు త్రిశూలమనంగా లింగము తీసుకొని నా కడుపు లోపల పడుచుకొని కడుపు లోపల పేగులు తీసి లింగానికి జంజిరాలంటే ఎత్తా అని కలకల కలకల కన్నీరు ఏనాడు తీస్తున్నదో తల్లి సదాశోకము నా ఇన్నో అయ్యా. ఎండికొండ లోపల లోకాల శంకరుడు కూర్చుండే శివాల గద్దె ముందు అగో పూల వర్షమై కురుస్తున్నది నా తల్లులారా.
అప్పుడు లోకాల శంకరుడు కళ్ళతోను చూసిండు. మరి ఈ కన్నీరు పరదేస్తా పరదేస్తా సంఘాలదా దాసర్లదా ఈ కన్నీరు ప్రదక్షిణ చేస్తానా అని పిరికడి ఆపాకు చేతిలో పట్టిండు శివసంగమయ్యా. పిరికడి ఆపాకు పట్టిండు, వాడు గోరడంత బండారు తీసిండు. బండారు బండారు అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. ఆ బండారు అనంగా పసుపు ఉన్నది నాయన. ఆ బండారు గడ్డ మన తెలంగాణ రాజ్యం ఎట్లా వచ్చింది? ఆదిరెడ్డి నీలమ్మ అన్న కొడుకు వంశవంతుడు మల్లన్న చిన్నవాడు దేవుడు సిరిశైలవాసుడు ఈ దేవుడు మల్లయ్య ఆకార పిండము పాలుగు కాదారి గవ్వ కట్టిండు, మెడ లోపల నింబోలు పూస కట్టిండు. అవో జట్టి జట్టి లాగులు జమదారి పుల్లలు పెట్టిండు, బుల్లి గడ్డం పెట్టిండు, వాడు కుస్తీ మిసాలు పెట్టుకోని. మరి అటువంటి ఏనాడు నాడు నేను కన్ను కాడిగా కుడి కన్నుకు అటు సురుమ పెట్టిండు. మక్కాపట్నం చెన్నాపట్నం వెళ్ళిపోయి ఓడరాని తురుకల్లో ఓడిచ్చిండు, మొక్కరాని తురుకల్లో మొక్కిచ్చిండు. ఆ కాశీకి పోయి కర్రావును తీసుకొని వచ్చి ఆ కర్రావును కందూరు చేసి కోటి వేల మంది తురుకల్లో తినిపించి తాగిపిచ్చి తురుకొల్లను మోసం చేసి అటువంటి ఏనాడు మల్లయ్య దేవుడైన గాని పండిగిరెలుపు బండారు గడ్డ తెచ్చిన బాలుడా మల్లయ్య నీకు శరణ అని ఓరి దండివాడు రా సంగమయ్యారా, దండివాడు రా సంగమయ్యారా, దండివాడు సంగమయ్యా, మాయలా గల్లవాడు, మంత్రాల గల్లవాడు, ఈ విద్యలే గల్లవాడు, ఓరి బుద్ధులే గల్లవాడు, పిరికడి అపాకు దేవుడు పట్టేనా, పిరికడి అపాకు దేవుడు కూడా భర్త ఉన్నాడు, ఓం అంట ఉన్నాడు, ఓంకార శబ్దంబుర చేత ఉన్నాడు, మాటలు మంత్రాలు పరిశీల గిరియాలు ఎల్లల వేదాలు జ్యోతిష మంత్రాలు సాధన మంత్రాలు బుధుల మంత్రాలు గొప్పంగా చదివాను పుట్టు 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 అని హరి చేతులరా జనమేసేనా, దేవుడు హరి చేతులరా జనమేసేనా, వారి కిందే లోకాలు రాజుతూనే ఉన్నాడు, మీదే లోకాలు రాజుతూనే ఉన్నాడు. అది నట్ట నడమారా కలిగే ఉన్నది. వారి నరలోకమురా దేవుడు చూసేనా, చూసేనా, నరలోకమురా దేవుడు చూసేనా అలలలలలలలల అని. అప్పుడు లోకాల శంకరుడు ప్రికడి ఆపాకు పట్టిండు, గోరెడు బండారు పట్టిండు. ఆ కిందే లోకాలు మీదే లోకాలు నట్ట నడమ నరలోకం కళ్ళతో చూసి తెల్లగల్లా భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టణం అంటే సుందరసేన పట్టాన్ని పరిపాలించేవాడు సుందరసేన మహారాజు. రాజు భార్య అమ్మవారు సుందరదేవి. ఇద్దరు బిడ్డలు ఉండంగా కొడుకును అన్న కోరికలు తీరల్లా అని నా గుళ్ళల్లో పూజలు కడుతున్నదని తెలుసుకున్నాడు శివసంగమయ్యా.
దాని గర్భవాసం అందు అటువంటి కొడుకు సంతాన ఫలం ఉన్నదా లేదా అని వారు బట్టి మారంజన వేసి ఏనాడు చూసినాడు. ఇద్దరు బిడ్డలనుక కొడుకు సంతాన ఫలం ఉన్నది కానీ ఆ కొడుకు ఆటలు చూడబోరు, పాటలు చూడబోరు. కొడుకు మూడు నెలల కొడుకైనాక తల్లికి ముందుగా అటువంటి మరణ గంట ఉన్నది. అవ్వ తల్లి చచ్చిపోయినాక అటువంటి ఏనాడైనా ఐదు గడియలనైనా కానీ కన్న తండ్రికి మరణ గండం అని తెలుసుకుంటున్నాడు శివసంగమయ్యా. ఈ వంటిన వాడు సంతాన బలం ఇచ్చి వస్త వద్దంటే వెనుకకు మరలి వస్తానా అని కోరడు బండారు తీసిండు, పిరిగడి ఆపాకు తీసిండు నాయన. కట్టపన్న బండారు కైమంతరిచి పుట్టు పుట్టు అని వాళ్ళ మీద కొట్టుకున్నాడు. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టుకోని, సంగమ శివయ్య అవతారం కట్టుకోని ఇప్పుడే గుళ్ళపేటికి వెళ్ళిపోతున్నా అని ఎక్కే నంది మీద కొలువు తీరి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు శివసంగమయ్యా. ఎట్లా వస్తున్నాడు? సువి సువర్ణలారా సువర్ణలారా ఓ సువర్ణలారా, సువాని పాడారమ్మ శ్రీరాములారా సీతారాములారా. అయ్యో సువి సువర్ణలారా సువర్ణలారా ఓ సువర్ణలారా, సువాని పాడారమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా. ఊరు ఊళ్ళు కొట్టించి ఊరు వండించి ఓ ఊరు వండించి కానులు కొట్టించి కట్ట పోయింది కట్ట పోయింది. అయ్యో కట్టెంత ఓ ఏటి గాజుల పెట్టి ఓ గాజుల పెట్టి చెవి మీద పాపకు తేనె గాజులు మట్టి గాజులు. దండివాడు లోకాల శంకరుడు ఆగమంటే నంది అంతరా నాయనా. పాడుబడ్డ వెళ్ళిపోతున్నాని ఆ లోకాల శంకరుడు సంగమతి అవతారం లోపల అయ్యో గుడి బేటి కట్టాడో రామ రామ. దేవుడు గుడి బేటికి వచ్చినాడు రామ రామ. గుడి బేటికి వచ్చేటల్లగల్ల కన్న తల్లి సుందరదేవి పూజల సేవలు ఏనాడు చేస్తున్నదో నాయన. గనగనగన గంటలు పట్టిండు, గనగనగన గంటలు పట్టిండు, బొంబొంపుల శంకులు వదిలాడు, ఇళ్ళల్ల పూజలు చేసేటి కన్న తల్లి సుందరదేవాట అంతనాదలు తడి అందు పట్టే, గుణాలు చదువు పెట్టే. ఆగో తండ్రివాడు లోకాల శంకరుడు ఆగు అంటే నంది అంతరానాగిపోయింది. ఆ గుల్లబేడికి చేరవచ్చిండు. గన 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 గంటలు కొడుతున్నాడు శివసంగమయ్యా.
నా
భగతి భిక్షాము దేహి, భగతి భిక్షాము దేహి, భగతి భిక్షాము దేహి అని మూడు సార్లు అంటున్నాడు గాసంగమయ్యా.
నా గనగన గంట కొట్టంగనమ్మా కన్న తల్లి గుడి లోపల ఏనాడు పూజలు చేస్తున్నదో మరి ఎవడో జంగమోడొచ్చిండు, కనకన గంట కొట్టిండు, బొంబం శంకులు తిండా అని. మరి ఊరనుకున్నాడా, పల్లె అనుకున్నాడా, యొక్క అడివి అనుకున్నాడా అని మరి కన్న తల్లి సుందరాదేవి ఏనాడు యొక్క గుడి వెనుక ఏడుగురు దాసలను ఆవుదానం గోవుదానం చేయవన్నా. వెనుకటి కాలం లోపల దానమే గొప్పదన్నారు, ధర్మమే గొప్పదన్నారయ్యా. మరి నేను వెళ్ళిపోతున్నా, నా పూజలు భంగం అయిపోతాయా అని అమ్మవారు సుందరాదేవి ఏడు దాసలు నిలుచుకొని, ఓ దాసి బిడ్డలాలా, ఓ దర్వకాంతులాలా, అమ్మా దాసి,
ఓ ఈయనే ఈయనే ఉన్నా నేను, నేనెటు పోయినా అవ్వా?
ఎట్టెట్ట మనిషి లెక్కల మనిషి మాట మంచిగా రాదే ఆడదానితో.
అమ్మా ఒకసారి ఇటు రామ్మా నువ్వు.
నేను ఇక్కడనే ఉన్నా. ఆ నా పేరు లేదా, నా ఊరు లేదా గట్ల పిలుస్తున్నావు?
అమ్మా దాసి, నీ పేరేం పేరమ్మా?
నా పేరు లంజరాణి అంటారు.
సంజరాను అంటారు,
సంధ్యరాని అనాలి.
ఏం పేరురా?
సంజరాను అను.
అవునమ్మా, నా పేరు సంజయరాణి, మర్చిపోయి అట్లా అన్నా నేను.
అమ్మా దాసి, మరి నీ గుడి లోపల పూజలు చేస్తున్నా, మరి ఎవడో జంగమోడు వచ్చిండు, కనుక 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 గంట పెట్టిండు, బొంబ శంకులు తిండు, మరి నేను వెళ్ళిపోతున్నా గాని నా పూజలు భంగం అయిపోతాయమ్మా,
ఓ అయితే నేనేం చెయ్యాలి? నేను కూడా పోను.
ఏం చేయాలంటున్నావా?
నా పూజ భంగం కాదా?
నీదేం పూజనే?
అవో నీకంటే పెద్ద పూజ చేస్తాను నేను,
ఏం పూజను?
ఏంటిది?
నీకంటే పెద్దది.
నాకంటే పెద్దదేంటిది?
నేను గుడి అవతల బుంగల పూజ చేస్తాన్నా.
నువ్వు గుళ్ళే చేస్తే నేను బొంగల పోయి చేస్తాను గుడి అవతల.
అయితే గాని అమ్మా దాసి, మరి నేను వెళ్ళిపోతున్నా, పూజలు భంగం అయిపోతాయమ్మా.
ఓ నేను పోను, నాది కూడా భంగం అవుతుంది నా పూజ కూడా.
అమ్మా దాసి, నీకు వరహాలు ముత్యాలు పెడుతున్నా, నువ్వు ఏగిరంగ పోయి జంగమయ్య శంఖ జోల లోపల పోసి రాపోవే.
ఓ అవ్వా, వాడు కరెంటు బిల్లు కట్టపోతే వాడు స్టార్టర్ విక్కపోతాడు, వాడు డిష్ బిల్లు కట్టపోతే వాడు డిష్ విక్కపోతాడు.
ఆ ఆ ఇప్పుడే అన్నా.
వీడు కొట్టుకొని కొట్టుకొని వీడేం విక్కపోతాడో ఫోన్ చేయరాదు.
అమ్మా దాసి, దానమే గొప్పది ధర్మమే గొప్పది అన్నారు. ఏ అచ్చగాడు రాని పుచ్చగాడు రాని అరదేశి రాని పరదేశి రాని దానం చేయాలమ్మా మనము.
నేను పోను, మొగలాంజ కొడుకులు మంచోళ్ళు కాదు, నేను పోను.
ఎందుకోవే? మొగలంజ కొడుకులు మంచోళ్ళు కాదా?
కాదు
నీకు పెళ్లి కాలేదే?
పెళ్ళి అయినా కానీ నేను పోను. పోను ఆయన ఇక్కడనే ఉండు కానీ గుడ్ల కిందకి చూస్తాడు కదా, రాదు పనులు ఎల్లబెట్టి నవ్వుతాడు.
అయ్యో
ఇంటికాడు ఉండు అంటే అస్సలే ఉండడు. నేను ఎటు పోతే గట్టే వస్తాడు, నేను ఎటు పోతే గట్టే వస్తాడు. నీకు తెలియదా అమ్మా? పోవల్లా తప్పదంటవా?
పోవాలమ్మా, తప్పదమ్మా.
అనుకోని దాసి బిడ్డ కనుక ముత్యాలు వరాలు పట్టుకున్నదమ్మా. బిడ్డ నా పూజ భంగం అవుతుంది, వచ్చిన జంగమయ్యకు ముత్యాలు వరాలు పెట్టి రమ్మన్నది. సరే మంచిది అనుకున్నది బిడ్డ. ముత్యాలు వరాలు పట్టుకొని జంగమయ్య వేడికి ఎట్లా పోతున్నదమ్మా, ఎట్లా పోతుంది? గుణ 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 గున్న మారుడాలరా అమ్మలాలా. గుణ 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 గున్న మామిడాలరా అమ్మలాలా ఓయమ్మలాలో. నాటికి నేటికి కాలమెంత వాడరా, లో కాలమెంత వాడరా, లో నాటికి నేటికి కాలమెంత వాడరా. అరే ఆనాటి పెద్దలు ఆనాటి పెద్దలు అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, ఆనందపడ్డరు, ఆనందపడ్డరు.
అవునే పోరియే సింగుసిపోదు ఊసిపోతే ఊసిపోతుంది.
ఓ సింగుల.